హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, తను మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ మీ నుండి సెపరేట్ అయిపోయిన తర్వాత అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, తన ఇంటెన్షన్స్ ఏంటని ఫస్ట్ చూద్దాం. అండ్ ఇది అన్ని రాసుల వారికినండి, అందరూ చూడొచ్చు. సో మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ని గుర్తు చేసుకోండి. And me person present energy, High Priestess and Magician. Okay, so me person present energy High Priestess అంటే తన ఫీలింగ్స్ని తను రెసిస్ట్ చేసుకుంటున్నారు. తను ఏం ఫీల్ అవుతున్నారో కూడా ఎవరికి తెలియకూడదని అయితే అనుకుంటున్నారు. మేబీ మీరు మీ పర్సన్ ఒకే చోట వర్క్ చేస్తూ ఉంటే తను మిస్ అవుతున్నారా లేదా అన్న విషయం కూడా మీకు తెలియనివ్వకుండా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు వేరు వేరు చోట్ల ఉంటే అది వేరు. ఒకవేళ వేరు వేరు చోట్ల ఉన్న మీ కామన్ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కానీ మీరు మిస్ అవుతున్నారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, లేదా మీరు మీ పర్సన్ మిస్ అవుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ తనకి రానివ్వకుండా చేసుకుంటున్నారు. ఎస్పెషల్లీ తను ఎలా ఫీల్ అవుతున్నారన్న విషయం అయితే మాత్రం తను చెప్పాలనుకోవట్లేదు, తను రెసిస్ట్ చేసుకుంటున్నారు. అంటే అవన్నీ సీక్రెట్స్ కింద మెయింటైన్ చేస్తున్నారు. తన లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి ఇవన్నీ కూడా ఎవరికి తెలియకూడదని అయితే అనుకుంటున్నారు. అండ్ రైట్ నో మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే Page of Swords, Two of Swords and Two of Wands. So తను ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు కంప్లీట్గా. మీరు సెపరేట్ అయిపోయినా మీ పర్సన్ నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీ రిలేషన్షిప్లో ఒక రఫ్ ప్యాచ్ అయితే నాకు కనిపిస్తుంది. కంప్లీట్గా సెపరేట్ అయిపోలేదు అలాగని చెప్పి మీరిద్దరూ రిలేషన్షిప్లో కూడా లేరు. ఒక రకమైన సెపరేషన్కి దగ్గరగా ఉన్న రిలేషన్షిప్లో నాకు కనిపిస్తుంది. Because ఇది already separation and no contact situation ఉన్న రీడింగ్. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇంకా ఏం చేయాలి, Two of Swords with Two of Wands, తను ఇంకా కంప్లీట్గా డెసిషన్ అయితే తీసుకోలేదు. నెక్స్ట్ ఏం చేయాలన్న క్లారిటీ అయితే లేదు. టూ ఆఫ్ సోర్డ్స్ అంటే being at some cross roads, and Two of Wands అంటే చాలా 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 డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్పై చేస్తున్నారు మీ మీద, లైక్ ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ మీరు వస్తున్నారా లేదా, ఆన్లైన్లో ఉంటున్నారా లేదా అని. బట్ మీ పర్సన్ అయితే చాలా చాలా లైక్ అన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు డెసిషన్ వైజ్, ఏం చేయాలి ఏం చేయకూడదు అని. సో రైట్ నో అయితే తను ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు. But at the same time missing energy కూడా నాకు ఏం కనిపించట్లేదు ఇక్కడ. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారని కాదు. మీ పర్సన్ ఇప్పుడు లాజికల్గా థింక్ చేస్తున్నారు, what next, what to do అన్న దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సాజిటేరియస్, ధనుసు రాశి. Intentions, Three of Wands, Temperance and Four of Pentacles. So right now me person కొంచెం పేషెన్సీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. తనలో చాలా ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయి, బట్ ఏమీ బయట పెట్టకూడదని అయితే అనుకుంటున్నారు. And Three of Wands, right now ఉన్న సిచ్యువేషన్లో తను నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలన్న క్లారిటీ లేదు కాబట్టి, ఈవెన్ దో ఎక్కడో ఒక చోట మీకు ఇంకా అట్రాక్ట్ అయి ఉన్నా, మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఉన్నా, తను ఏ డెసిషన్ తీసుకోలేదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. సో ఫస్ట్ తన థాట్స్ని, తన ఎమోషన్స్ని తను తను అబ్జర్వ్ చేసి తనకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఓకే, బట్ రైట్ నో నాకు మిస్సింగ్ ఎనర్జీ కానీ, ఒక రిగ్రెట్ ఫీలింగ్ కానీ, మిమ్మల్ని మిస్ అవుతున్న ఇది కానీ మీ పర్సన్కి ఏమీ లేదు. ఓకే, సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Nine of Cups, Eight of Swords, Judgment, Nine of Pentacles, Ace of Swords and the Fool. మీరైతే చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ గురించి వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా అనే క్లారిటీ అయితే మీకు లేదు. బట్ ఒక్కొక్కసారి రిలేషన్షిప్ కావాలి అనిపిస్తుంది, బట్ ఒక్కొక్కసారి వద్దు అనిపిస్తుంది. సో మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో క్లారిటీ లేదు. బట్ మీకు మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలన్న థాట్ కూడా మీకు ఉంది. Nine of Pentacles, Ace of Swords and the Fool. And Ace of Swords అంటే mental clarity and the Fool అంటే న్యూ బిగినింగ్. ఓకే, సో మీరు ఒక స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. మీరు కూడా ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. మీకు కూడా ఎక్కువసార్లు ఎందుకు ఇదంతా, నాకు మూవ్ ఆన్ అయిపోతే బాగున్ను కంప్లీట్గా అనేది ఒక థాట్ అయితే మీకు చాలా ఎక్కువగా ఉంది. అండ్ the hermit అంటే వెరీ వెరీ డీప్ థింకింగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు. Earth sign especially Virgo or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. బట్ మీ పర్సన్ చాలా ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఫర్దర్గా తన యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా చూద్దాం. తీసుకుంటే మీ లైఫ్లోకి తిరిగి రావాలనే ఒక థాట్ అయితే ఉన్నట్టు, లేదు అని అంటే తెలిసిపోతుంది మనకి. Five of Swords, Two of Pentacles, Knight of Swords and Four of Swords. So మీ ఇద్దరి మధ్య ఒక రకమైన కమ్యూనికేషన్, తనైతే కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కొంతమందికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది, కొంతమందికి అయితే ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Because me person right now heal అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. Four of Swords energy, healing energy, and Two of Pentacles అంటే juggling energy, and Five of Swords అంటే రిగ్రెట్స్ ఉండడం. బట్ కమ్యూనికేట్ చేయాలి, తన థాట్స్ మీతో చెప్పాలి అని ఒక ఇదైతే ఉంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారా లేదా అన్నది అయితే క్లారిటీ లేదు, because తను ఇంకా జగ్గులు అవుతున్నారు. సో మీలో కొంతమందికి మేబీ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, కొంతమందికి కొంచెం టైం పట్టచ్చు, కొంతమందికి చేయకపోవచ్చు. ఒకసారి టూ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. Four of wands. So తనకి అంటే రియూనియన్ గురించి కంప్లీట్గా ఇంకా క్లారిటీ లేదు, ఆలోచిస్తున్నప్పుడు కొంచెం ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. Four of wands. So మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి, అది కూడా చూద్దాం. Three of Pentacles, Seven of Swords, Page of Wands and Page of Cups. మీలో కూడా కొంతమంది కమ్యూనికేట్ చేద్దామా, ఇనిషియేట్ తీసుకుందామా అనే ఒక థాట్ అయితే మీకు ఉంది. ఓకే, సో కమ్యూనికేట్ చేద్దామా లేదా అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీకు కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అట్ the same time me person మిమ్మల్ని కొంచెం నెగిటివ్గా చూస్తున్నారన్న థాట్ కూడా మీకు ఉంది. సో అందుకే కమ్యూనికేట్ చేయాలా వద్దా, లేదా ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకోవాలా అనే ఒక థాట్ అయితే మీకు ఉంది.
అవుట్కమ్ చూద్దాం, మీ రిలేషన్షిప్ రీయూనియన్ ఉందా లేదా. Six of Swords, Knight of Cups, Ace of Pentacles and Six of Cups. Reconciliation energy అయితే కనిపిస్తుంది. Because ఒక కమ్యూనికేషన్ కనిపిస్తుంది, అది ఇమీడియట్గా కాదు, because outcome అనేది ఫ్యూచర్ ఎనర్జీ. ఫ్యూచర్లో మీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుని రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. Clarified by the World, Hanged Man and Four of Swords and King of Pentacles. But some stuck energy కూడా ఉంది, అందుకే చెప్తున్నాను ఫ్యూచర్ ఎనర్జీ కొంచెం టైం పడుతుందని. సో then మీ లైఫ్లో ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. సో ఖచ్చితంగా రీయూనియన్ ఎనర్జీ లేదని నేను చెప్పట్లేదు, ఉంది, బట్ అది ఇమీడియట్గా కాదు, కొంచెం టైం అయితే పట్టచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, బట్ కొంచెం టైం పడుతుంది. అండ్ యాక్షన్ వైజ్ కూడా మీ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తే బెటర్ ఆర్ మూవ్ ఆన్ అవ్వాలన్న చూద్దాం. Because చాలామంది మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో ఏం జరుగుతుంది వెయిట్ చేస్తే అన్న చూద్దాం. సో వెయిట్ చేస్తే మేబీ మీరు ఇప్పుడు రైట్ now tower మూమెంట్లో ఉండొచ్చు, బట్ సూన్ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Ace of Cups with Six of Cups and King of Cups. So ఖచ్చితంగా రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీకు యూనివర్స్ మెసేజెస్ చూద్దాం, ఈ రిలేషన్షిప్ గురించి మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలని. Three of Cups, Knight of Wands, Queen of Cups and Eight of Wands. So Queen of Cups అంటే ఖచ్చితంగా love yourself, put yourself first, love yourself first. Knight of Wands అంటే చాలా passionate energy. Three of Cups అంటే మీ గురించి మీరు కేర్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే communication card. So fast moving communication, good news. So మీరు మేబీ రైట్ నో ఒక టఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు రిలేషన్షిప్ వైజ్, బట్ అన్నీ సార్ట్ అవుట్ అవుతాయి. గుడ్ న్యూస్ అయితే వింటారు. అండ్ మీరు ఏదైనా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే సూన్ అయితే మీకు కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. ఇండెసిషన్. సో మీలో కొంతమంది ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని తీసుకోండి. కేరింగ్ కనెక్షన్స్, మీ రిలేషన్షిప్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెరీ సూన్ ఆ ప్రాబ్లమ్స్ అనేవి రెక్టిఫై అయిపోతాయి. అండ్ జర్నీ, మీలో కొంతమంది కొన్ని ట్రావెలింగ్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. జర్నీ అంటే ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు జరుగుతుందో అది పార్ట్ ఆఫ్ your journey అనమాట, లైఫ్ జర్నీ.
A new romantic cycle begins, new moon in Libra. So మీలో చాలామందికి ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఒక రొమాంటిక్ సైకిల్ అయితే బిగిన్ అవబోతుంది. And the energy is gaining momentum, waxing more. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అక్కడ ఎనర్జీ అయితే గెయిన్ అవుతూ ఉంటుంది. And balance spirituality and practicality. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి, అది చాలా చాలా important. So romantic love messages కూడా చూద్దాం. Getting to know each other as you reveal your innermost selves to each other, the bond deepens. So మీరు మీ పర్సన్తో కలిసి ఉంటే కనుక ఎవరైనా టైం స్పెండ్ చేయండి, ఆర్ మీకు రీయూనియన్ ఎనర్జీ వచ్చిన తర్వాత ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. Worth waiting for, divine timing is at work in your love life. So divine timing మీకు అనుకూలంగా వర్క్ చేస్తుంది. And very soon clearly decide what you want so that it is come to you now. Under the deck new love, a new person has stirred your romantic feelings. మీలో కొంతమందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో వెరీ సూన్ అంటే మీకు ఏది కావాలో దాని గురించి క్లియర్గా డిసైడ్ అవ్వండి. సో అది మీకు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుందని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.